హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో కాలీఫ్లవర్తో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. కాలీఫ్లవర్తో కర్రీని చేయడానికి ముందుగా ఇలా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని వేడి నీళ్ళలో వేసి కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న డస్ట్, జెమ్స్ క్లియర్ అవుతాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని ఆనియన్లో ఉన్న పచ్చిదనం పోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా చాప్ చేసుకున్న 2 టమాటోస్ని వేసుకోవాలి. అలాగే ఇందులో మీ రుచికి తగినట్టుగా సాల్ట్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, అలాగే కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత గ్రేవీ మనకి ఇలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న cauliflower ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకా కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే 2 స్పూన్ల పెరుగును వేసుకోండి. నేను ఇక్కడ పెరుగునేమి యాడ్ చేయట్లేదండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫ్లవర్తో కర్రీ ఇలా చేసుకుంటే మనకి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా cauliflower curry అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. అలాగే మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.